ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంట్లో నేను ఆలు ఫ్రై చేశానండి, సూపర్గా వచ్చినాయి. మా ఆంధ్రాలో వచ్చే కొత్త గడ్డలు అయితే అతకపోతాయి, చెయ్యలేక చెయ్యలేక యాతం వస్తుంది. మా చిన్నోడు ఇది ఉంటేనే అన్నం తింటా, వాడు రెండు ముద్దలు అన్నం తినాలంటే కష్టం అనుకోకుండా ఆలు ఫ్రై చేసుకోవాల్సిందే.
టెండర్ క్యాన్సిల్ అయినందుకు క్లయింట్ చాలా డిసప్పాయింట్ అని చెప్పి చేయలేమని చెప్పి బిల్
చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇంకా వచ్చేసి నిమ్మకాయ పులిహోర అనమాట. కొంచెం పిల్లలు ఇష్టంగా తింటారని చెప్పేసి అమ్మ నిమ్మకాయ పులిహోర చేస్తుందన్నమాట. ఆల్రెడీ ఒక నిమ్మకాయ కలిపిర్రు, సాల్ట్ కలిపిర్రు, కొంచెం పసుపు. పులిహోర కోసం పచ్చిమిర్చి గీరుతున్నామండి. ఇంకా ఇంత సన్నగా ఉండాలి, మాకు ఇవే దొరికినాయి, ఇవే గీరుతున్నాం అన్నమాట. ఇవి కొద్దిగా లావుగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి బాగా నూనెలో వేపుకోవాలి. సో ఇగో ఇట్లా మధ్యలో పొట్టలు గీరాలన్నమాట. ఈ విధంగా పొట్టలు గీరి మిరపకాయలు తీసేయాలి, విత్తనాలు తీసేయాలి. మీకు తెలిసిందే అనుకోండి, మేము చేస్తున్నాం అని చూపిస్తున్నాం, షేర్ చేసుకుంటున్నాం మీతోని అంతే. కళాయి పెట్టేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మిరపకాయలు వేసి కొంచెం సాల్ట్ వేసి వేగిస్తారు. కొంచెం ఘాటు అనేది చచ్చిపోతుంది అనమాట. మంచిగా పులిహోరలో మిర్చి కొరుక్కొని తినొచ్చు.
మామూలు పెట్టు.
అన్నం మెత్తగా అయి సచ్చింది.
ఇంటర్నెట్ ఆయనతో మాట్లాడేసరికి తాలింపు పల్లీలు అన్నీ వేగిచ్చి ఇందులో పెట్టేసింది.
ఆడ ఏం టేస్ట్. కాగితం నేను రాసి నేను తెచ్చుకుంటా పోయి.
రైస్ అయితే కొంచెం మెత్తగా అయింది ఫ్రెండ్స్, అయినా ఏం కాదు, బాగానే ఉంది, టేస్ట్ బాగానే ఉంటుంది. పిల్లలకి ఇట్లనే ఉండాలి మెత్తగా.
అయిపోయిందా?
సో పిల్లలు కలుపు కలుపు, ఏం కాదు కలుపు. నేను చిన్నప్పుడు పోగేసుకున్న డబ్బులు చూపిస్తాను మీకు, నా చిన్నప్పుడు స్వీట్ మెమరీస్ చూపిస్తాను. అనా పైసలు అంటే మీకు తెలుసా ఫ్రెండ్స్? తెలుసు నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను దాచిన నా చిన్నప్పుడు గురిగి ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు ఈ వీడియోలో. నైసిల్ డబ్బా, చెమటకాయల డబ్బా, అది నా గురిగి అన్నమాట. ఇప్పటికీ కొన్ని పైసలు అయితే దాచిపెట్టుకున్నా గుర్తుగా. ఇప్పుడు కావాలన్నా దొరకవండి అయ్యి. 10 100 అనాలు కూడా పెడితే 1 రూపాయి అయ్యేది. ఆ రోజుల్లో ఎంత జాగ్రత్త పడే ఎంత డబ్బులు సేవ్ చేసుకునే వాళ్ళము, దాన్ని బట్టి అర్థమవుతుంది అనమాట. నేను చిన్నప్పటి నుంచి నా ఊహ వచ్చినప్పుడు కాంచి నేను ఈ ఇంట్లోనే పెరిగినాను, ఈ ఇంట్లోనే. కాకపోతే షేపులు మారిపోయినాయి. అప్పుడు రేకుల ఇల్లు, పెంకుటిల్లు, ఇప్పుడు మెద్దే, కానీ అదే ప్లేసు.
మిద్దె కాదే, స్లాబ్. స్లాబ్. మిద్దె అనరు, స్లాబ్ అంటారు.
ఏదో ఒకటి నాకు వచ్చిన భాషలో నేను చెప్పిందిలే.
ఈ ఇంట్లోనే ఎక్కువ ఉన్నదన్నమాట. అమ్మో మిరపకాయలు ఘాటు ఎక్కువ ఉంది బాబోయ్. ఈ రోలు నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా, ఇది మాత్రం మారదు. చిన్నప్పటి రోలు. చిన్నప్పుడు వాడిన గ్లాసుల్లో ఇది ఒకటి మిగిలిందండి, మిగతా అన్నీ పోయినాయి. ఇల్లులు ఇల్లులు మారి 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 చాలా వరకు పోయినాయి. ఇది ఒక గ్లాస్ మిగిలింది చిన్నప్పటిది. ఏదో ఇంకేముంది, సెలవులు, టీవీలు, సెల్లులు, ఇదే ఎంజాయ్మెంట్, ఇదే లోకం, ఇంకా ఇదే ప్రపంచం. రా వేదు, రావేదు బంగారం, నువ్వు కూడా సెల్లు పట్టుకుంటే. అమ్మమ్మ అమ్మా బాగుందంట.
పులిహోర బాగుంది.
అమ్మమ్మ చేసింది ఎందుకు బాగుందో చెప్పు. సూపర్ ఉందా వేదు? సూపర్ ఉందా? తిను, పండగ చేసుకో, 10 రోజులు ఎంజాయ్ చెయ్యి. Okay, happy Pongal.
Happy Pongal.
ఏమో మాడిపోతుంది, స్మెల్ వస్తుంది, చూసుకోము,
పొయ్యే బంద్ చేసినే.
స్మెల్ వస్తుంది.
అయ్యో బంద్ చేసినామా పొయ్యి?
పప్పప్పలకి పచ్చిపప్పు కడిగేసి మళ్ళీ కొన్ని వాటర్ తీసుకొని కొంచెం ఉడికేసుకోవాలండి. మెత్తగా కాదు, కొంచెం పలుకు మీదే ఉడికేసుకోవాలి. బియ్యపిండి
పచ్చి.
ఇక్కడి నుంచి వాయిస్ ఇస్తానండి, ఎందుకంటే ఇంటికి గెస్ట్లు వచ్చారు, నాన్న గట్టిగా మాట్లాడతారు, మీకు డిస్టర్బెన్సే కదా, అందుకోసం. ఇంకా పచ్చిమిర్చి కొంచెం సాల్ట్, రాక్ సాల్ట్ వేసి మిక్సీ పట్టాలన్నమాట పచ్చికారం. అసలు పప్పప్పలకి వేయకుండా ఏం లేదు, కాకపోతే అమ్మ దాని కాంబినేషన్గా టమాటా చట్నీ చేయాలి. బట్ అమ్మ కాలు పెయిన్ ఎక్కువ ఉంది కాబట్టి దాని కాంబినేషన్ టమాటా చట్నీ చేయలేదు, అందుకోసం పచ్చికారం వేయడం జరిగింది. ఇంకా ఈ విధంగా కొంచెం పచ్చికారం అనేది వేసుకోవాలి. ఉల్లిగడ్డ కూడా తురిమిందండి, మిక్సీ పట్టలేదు. తురిమితే అప్పుడు అక్కడ కచ్చి కచ్చి తగులుతుంటే మంచిగా ఉంటుంది అనమాట. ఇంకా మనం ఉడికేసుకున్న శనగపప్పు ఉంది కదా, ఇగో ఈ విధంగా ఉడికేసుకొని మనం కలుపుకోవాలన్నమాట. ఆ వాటర్ కూడా పారవేయకూడదండి బియ్యం పిండిలో, అందులోనే ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి ఆ వాటర్ పిండిలో పోసి కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి. అసలు మంచిగా చేయటం రావాలి కానీ బొరుగొస్తాయి ఫ్రెండ్స్. పప్పప్పలు బొరుగొస్తే ఎంత టేస్టీగా ఉంటాయి అంటే అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇట్లా తెలంగాణ వాళ్ళు ఏదైనా పండుగలు వచ్చినప్పుడు ఇంట్లో గెస్ట్లు వచ్చినా కానీ ఇంటికి అల్లుడు వచ్చినా కోడలు వచ్చినా ఎవరు వచ్చినా కానీ ఈ విధంగా బియ్యపిండి వంటలు చేస్తారనమాట. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. వాటర్ తక్కువైనా కానీ మనం కొన్ని వాటర్, డ్రింకింగ్ వాటర్ తీసి కలుపుకోవచ్చు. బాగా మొత్తం కలుపుకోవాలి. మధ్యలో కొంచెం పిండి టేస్ట్ చేసి ఇచ్చేసి మళ్ళీ కారం తక్కువైనా ఉప్పు తక్కువైనా మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నారన్నమాట. సో ఇంకా మేము ఇంటికి వచ్చాం కదా అని చెప్పేసి అమ్మ పప్పప్పలు చేస్తున్నారు. సో వాళ్ళిద్దరు ఉంటే కనుక చేసుకోరు అనమాట. మేము వచ్చామని చెప్పేసి పప్పప్పలు చేస్తున్నారు అనమాట. చూస్తున్నారు కదా, పచ్చిపప్పు మొత్తం వేసి కలుపుతున్నారనమాట. ఇంకా ఇంకో రకం కూడా చేయొచ్చు అనమాట. సగ్గుబియ్యము పెరుగులో నానబెట్టేసి బియ్యపిండిలో సేమ్ ప్రొసీజర్లో అలా సగ్గుబియ్యం పప్పులు కూడా చేసుకోవచ్చు అనమాట. రకరకాల పిండి వంటలు చేసుకోవచ్చు ఫ్రెండ్స్ బియ్యపిండితోని. బియ్యపిండి ఇష్టం లేని వాళ్ళు మనకు జొన్నల పిండితో కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా తీయగా ఉంటాయి అన్నమాట. ఇంకా మేము వచ్చాం కదా అని చెప్పేసి అమ్మ బియ్య పిండితోనే చేస్తున్నారు అనమాట. సో ఈ విధంగా మొత్తం పిండి మొత్తం ఉప్పు కారం అన్నీ కలిసే విధంగా మొత్తం కలుపుకోవాలన్నమాట. ఆ వాటర్ మాత్రం పప్పు ఉడికేసిన వాటర్లోనే పప్పు ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి ఆ వాటర్ వేస్ట్ పోకుండా పిండిలో పోసి కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి. మొత్తం ఒక దగ్గ అయ్యే విధంగా మొత్తం కలిపేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మొత్తం కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం పిండి ఈ విధంగా మొత్తం కలిపి ఇలా ఉంచేసుకోవాలి. ముందైతే అమ్మ కళాయిలో నూనె పోసి వేడి చేసి ఉంచిందనమాట. ముందే పెట్టేసి ఉంచారు. ఇది మాత్రం అమ్మ చిన్నప్పటి నుంచి రొట్టెల కోసం ఈ బండే వాడతారనమాట. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఎదురుగా అరుణ ఆంటీ అని ఒక ఆమె ఉంది, ఆమె ఇచ్చారనమాట. అది ఇప్పుడు మళ్ళీ యాడ్ చేసుకున్నాము, ఆంటీ ఇచ్చిందని చెప్పేసి. రొట్టెలు చేసేందుకు మాత్రం అమ్మ ఎప్పుడైనా ఈ బండే యూజ్ చేస్తారు. రొట్టెలు మాత్రం చాలా బాగా చేస్తారనమాట అమ్మ అయితే. ఇంక అందుకోసం అని ఇప్పుడు పప్పు పూల కోసం ఈ బండ తీయడం అయిందనమాట, జరిగిందనమాట. సో చిన్న అప్పుడు చూడండి ఎంత రౌండ్గా ఎంత చక్కగా చెక్కారో రాయిని మాత్రం. అసలు ఎన్ని ఎందులు మార్చినా కానీ అమ్మ దాన్ని జాగ్రత్త కాపాడుకుంటూ వచ్చారనమాట. ఇక పప్పప్పుల కోసం కొంచెం కొంచెం ఉండలుగా తీసి కొంచెం కొంచెంగా పిండి తీసి ఇంకా మెత్తటి క్లాత్ తడిపేసేసుకోవాలండి. తడిపేసేసుకొని అప్పల్లాగా అద్దుకోవాలి. ఒక్కసారే ఐదారు పిండి ముద్దలైతే ఇలా తీసుకొని రౌండ్ పెట్టేసుకుంటారు. అట్లా పెట్టేసుకున్న ముద్దలని కొంచెం కొంచెం ఇట్లా పల్చగా ఫ్లాట్గా అదమాలండి. ఇట్లా ఫ్లాట్గా అదిమేసి ఒక్కసారే వేస్తారన్నమాట. ఒక్కసారే వేస్తే తొందరగా అవుతాయి అని చెప్పేసి ఈ విధంగా చేస్తారన్నమాట. ఇక ఈ విధంగా అదుముకోవాలండి. అప్పలు అనేది అదుముకోవాలి. మనకు పూరి పెట్ట ఉంటే అందులో కూడా చేసుకోవచ్చు, అలా లేకపోతే ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అదిమి ఉంచుకోవాలి.
ఇంకా ఈ విధంగా ఒక్కొక్క అప్పని తీసుకొని ఆయిల్లో వేస్తూ ఉండాలండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలన్నమాట. సో ఫస్ట్ అయితే నూనె కాగిందా లేదా అని చిన్న పిండి ముద్దనైతే వేసి చూశారు. కాగిందని చెప్పేసి వేసేసారనమాట. ఆయిల్ మాత్రం బాగా కాగి ఉండాలి. కాగితేనే మంచిగా రోస్ట్ బ్రౌన్ కలర్లో మంచిగా వస్తాయి అన్నమాట. బ్రౌన్ కలర్లో వస్తేనే టేస్ట్ చాలా బాగుంటాయండి. సో అమ్మ అయితే ఇట్లా రెండు వేసిన తర్వాత అలాగే ఉంచేసి మళ్ళీ రెండు వేసేసారు. కానీ టేస్ట్ మాత్రం అద్దరిపోయినాయండి. ఇంకా ఈ విధంగా వేయించుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇంకా తీసేశారు. తీసేసి జల్లిబుట్టలో వేసేసారనమాట. ఆ ప్లేట్లో ఉన్న ఆయిల్ కూడా కళాయిలో వేసేస్తున్నారు. మళ్ళీ రెండు అప్పలు అదిమారు. మళ్ళీ రెండు అప్పలు అదిమేసి ఆయిల్లో వేసి వేయించేస్తున్నారు. ఇంకా ఆపరండి, ఇంకా అయిపోయేంత వరకు కూడా చేస్తూనే ఉంటారు. మళ్ళీ మళ్ళీ కళాయి పెట్టి చేయాలంటే కష్టం కదా. ఇక అన్నీ ఒక్కసారి చేసి ఆడ పెట్టేశారనమాట. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం అప్పాలన్నీ వేయించుకోవాలి. టేస్ట్ మాత్రం అదిరిపోతే మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి అన్నమాట. తెలంగాణ స్పెషల్ పప్పప్పలు అంటారు వీటిని. ఇంకా నెక్స్ట్ మా అమ్మ వాళ్ళ కిచెన్ కొద్ది కొద్ది చూపిస్తున్నా చూడండి. అమ్మ అయితే కెమెరాలో కనిపించిందని చెప్పారు, అందుకోసం నేను చెప్తున్నా. ఇక వినండి కంచి ఓన్ వాయిస్.
టమాటా చట్నీ, ఏ చట్నీ లేకుండా ఏం లేదు ఫ్రెండ్స్, మంచిగా తినేయచ్చు. ఇట్లా పట్టుకొని సూపర్ ఉన్నాయి అన్నమాట టేస్ట్. నాకైతే ఇంత బాగా కుదరవు, అమ్మ అయితే బాగా చేస్తుంది. ఒకవేళ కావాలి అనుకుంటే అందులో టమాటా చట్నీ కానీ పప్పచ్చడి కానీ ఏదైనా అద్దుకొని తినచ్చు కాంబినేషన్గా. కానీ ఏం అవసరం లేదు, అంత బాగున్నాయి అన్నమాట టేస్ట్. తెలంగాణ స్పెషల్, తెలంగాణలో బాగా చేస్తారు ఇవి. కొంతమంది అయితే సగ్గుబియ్యం పెరుగులో నానబెట్టేసి కూడా చేస్తారు, అదొక ఇంకో రకం రెసిపీ. దేవుని శిల్ప కిచెన్ మర్చిపోకండి ఇది మాత్రం ప్లీజ్.